నిందితులకు ఉరిశిక్ష పడి ఉండేది. తాజాగా ఈ Arab country one not one మందికి డ్రగ్స్ సంబంధిత నేరస్తులకు మరణశిక్ష విధించింది. అందులో ఎక్కువగా విదేశీయులే ఉన్నారు. మరణదండన ఎదుర్కొంటున్న వారిలో పాకిస్తానీలు ఎక్కువగా ఉన్నారు. భారతీయులు కూడా ఉన్నా వారి సంఖ్య చాలా తక్కువ. అసలు డ్రగ్స్ కు సౌదీ అరేబియా ఎందుకు మరణశిక్ష విధిస్తోంది? ఆ దేశంలోని చట్టాలు ఏం చెబుతున్నాయి? మానవ హక్కుల సంఘాలు ఎలాంటి విమర్శలు గుప్పిస్తోంది? Watch the story.
Saudi శిక్షల్లో విదేశీయులే బాధితులా? ఎందరు విదేశీయులకు సౌదీ మరణశిక్ష విధించింది? ఆధునిక కాలంలోనూ షరియతే శాసనమా? పశ్చిమ ఆసియాలో అత్యంత కీలకమైన అరబ్ దేశం సౌదీ అరేబియా. ఆసియాలోనే అతిపెద్ద ఐదో దేశం, ప్రపంచంలో అయితే అతిపెద్ద పదమూడో దేశం. ఈ దేశానికి ప్రధాన ఆదాయ వనరు చమురే. రెండో ఆదాయం పర్యాటకం నుంచి వస్తుంది. అందుకే సౌదీ అరేబియా సంపన్న దేశంగా మారింది. ప్రధానంగా ముస్లింలకు ప్రధాన స్థలాలైన మక్కా, మదీనా రెండు సౌదీ అరేబియాలోనే ఉంటాయి. ఈ దేశంలో మూడు కోట్ల నలభై ఎనిమిది లక్షల మంది జనాభా ఉన్నారు. ఈ దేశంలో ప్రధానంగా స్థానిక అరబ్బులు, వలస ప్రజలు ఉంటారు. ముఖ్యంగా వలస కార్మికులే అధిక సంఖ్యలో ఉంటారు. వారిలో భారత్, పాకిస్తాన్, నేపాల్, బంగ్లాదేశ్, ఫిలిప్పైన్స్, శ్రీలంక వంటి దేశాల ప్రజలు ఎక్కువగా ఉన్నారు. ఈ దేశాన్ని ఆల్ సౌదా కుటుంబానికి చెందిన రాజులే పాలిస్తారు. ప్రస్తుతం సౌదీ అరేబియా పాలకుడిగా కింగ్ మొహమ్మద్ బిన్ సల్మాన్ కొనసాగుతున్నారు. ప్రధానంగా షరియత్ చట్టాన్ని ఈ దేశంలో అమలు చేస్తారు. ఇస్లాం ధర్మశాస్త్రాలను అనుగుణంగా షరత్ చట్టం ఉంటుంది. ఈ చట్టం ఆధారంగానే ఆ దేశంలో చేసిన నేరాలకు కఠినమైన శిక్షలను రియాద్ అమలు చేస్తుంది. ఎవరైనా దొంగతనం చేసి పట్టుబడితే దానికి తీవ్రమైన శిక్ష ఉంటుంది. షరియత్ ప్రకారం చేతులను నరికేస్తారు. ఒకవేళ ఎవరైనా లైంగిక దాడి జరిపితే వారికి ఉరివేయడం ఖాయం. ఇక వివాహేతర సంబంధం పెట్టుకుంటే బహిరంగంగా రాళ్లతో కొట్టిస్తారు. ఇక మహమ్మద్ ప్రవక్తను దూషిస్తే ఆ దేశంలో అతి కఠినమైన నేరం. ఈ నేరం రుజువైతే మరణశిక్ష తప్పదు. ఇక మాదక ద్రవ్యాలు వినియోగించినా, విక్రయించినా, రవాణా చేసినా, చోరీ చేసినా తీవ్రమైన నేరమే. ఈ నేరాలకు మరణశిక్ష పడుతుంది. హత్యలు, వ్యభిచారం, లింగ మార్పిడులు, థర్డ్ జెండర్ వంటికి దారుణమైన నేరాలుగా పరిగణించి బహిరంగ మరణశిక్షను అమలు చేస్తారు. ఆ దేశంలో భిక్షాటన కూడా నేరమే. దీనికి కూడా అక్కడ కఠినమైన శిక్షలు విధిస్తారు. అయితే ఈ శిక్షలను అమలు చేయాలన్నా రద్దు చేయాలన్నా సౌదీ రాజుదే అంతిమ నిర్ణయం. అయితే ఈ నేరాల గురించి ఎప్పుడు, ఎందుకు అన్న సందేహం వస్తుంది. తాజాగా సౌదీ అరేబియా సంచలన నిర్ణయం తీసుకుంది. ఏకంగా డ్రగ్స్ కేసుల్లో నిందితులైన నూట ఒక్క మందికి సౌదీ మరణశిక్షను విధించింది. ఇదే ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హాట్ టాపిక్ గా మారింది. దేశ చరిత్రలోనే ఒకేసారి వంద మందికి మరణశిక్షను అమలు చేయడం ఇదే తొలిసారి. రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడులో ఏటా ముప్పై నాలుగు మందికి చొప్పున మరణశిక్షను రియాద్ అమలు చేసింది.
ఈసారి మరణశిక్షలను మూడు రేట్లకు పెంచింది. ఇప్పుడు ఈ మరణశిక్షలను ప్రపంచవ్యాప్తంగా ఉన్న మానవ హక్కుల సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. సౌదీ అరేబియాలో గతంలో డ్రగ్స్ కేసులో నిందితులకు మరణశిక్షను తాత్కాలికంగా వాయిదా వేసింది. కానీ రెండు వేల ఇరవై రెండులో తిరిగి ప్రారంభించింది. ఈ ఏడాది విధించిన మరణశిక్షల్లో డ్రగ్స్ సంబంధిత కేసులే ఎక్కువగా ఉన్నాయి. అందులోనూ అరవై తొమ్మిది మంది విదేశీయులే ఉన్నారు. వాస్తవానికి సౌదీలో విదేశీ కార్మికులు, ప్రవాసులే ఎక్కువగా శిక్షలకు గురవుతున్నారన్న విమర్శలు వినిపిస్తున్నాయి. నేరాలు చేసిన స్థానికులను వదిలేసి వలస వచ్చిన వారినే సౌదీ అధికారులు బలి చేస్తున్నారన్న ఆరోపణలు వినిపిస్తున్నాయి. సౌదీ విధిస్తున్న మరణ శిక్షలు అత్యంత హేయమైనవి అని మానవ హక్కుల సంఘాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. వాస్తవానికి ఇతర ముస్లిం దేశాలతో పోలిస్తే సౌదీ అరేబియా కాసింత ప్రజలకు స్వేచ్ఛ ఎక్కువ అనే చెప్పాలి. ఇక్కడ మహిళల హక్కులకు ప్రత్యేక రక్షణ ఉంటుంది. వారు ఉద్యోగాలు చేసుకునే వెసులుబాటును కూడా సౌదీ రాజు కల్పించారు. వస్త్రధారణపైన అంత పట్టింపు ఉండదు. అంటే హిజాబ్, బుర్కా వంటి విషయంలో కఠినంగా వ్యవహరించరు. అంతేకాకుండా సౌదీ అరేబియా ప్రతిష్టాత్మక విజన్ రెండు వేల ముప్పై ప్లాన్ను అమలు చేస్తుంది. ఈ విజన్ కింద అంతర్జాతీయంగా తమ దేశ కీర్తిని పెంచుకోవడమే లక్ష్యం. పెట్టుబడులను రాబట్టుకోవడం, పర్యాటకులను ఆకర్షించడంతో పాటు ఆర్థిక రంగంలో రియాద్ ప్లాన్ చేసింది. సామాజిక ఆర్థిక రంగాల్లో ఆధునీకరణ దిశగా సౌదీ అడుగులు వేస్తుంది. అలాంటి సౌదీలో అమలవుతున్న మరణ శిక్షలు ఆ దేశం ప్రతిష్టాత్మకంగా భావించే విజన్ టూ థౌజండ్ థర్టీపై ప్రతికూల ప్రభావం చూపుతాయని నిపుణులు చెబుతున్నారు. కఠిన శిక్షలు అమలు చేసే దేశం అంతర్జాతీయంగా వ్యతిరేకతను ఎదుర్కొంటుంది. రెండు వేల ఇరవై నాలుగులో మొత్తంగా రెండు వందల డెబ్బై నాలుగు మందికి సౌదీ మరణ శిక్షను అమలు చేసి రెండు వేల ఇరవై రెండు రికార్డును అధిగమించింది. రెండు వేల ఇరవై రెండులో నూట తొంభై ఆరు మందికి మరణశిక్షను అమలు చేసింది. రెండు వేల ఇరవై మూడులో నూట డెబ్బై మందిని ఉరితీసింది. నిజానికి సౌదీ అరేబియా న్యాయ వ్యవస్థలో విదేశీయులకు తీవ్రమైన శిక్షలను విధిస్తున్నారు. ఈ కారణంగానే విదేశీయులు ఎక్కువ మంది డ్రగ్స్ వంటి కారణాలతో అరెస్టై మరణశిక్షకు గురవుతున్నట్టు European Saudi Organisation for Human Rights E S O H R వెల్లడించింది. అంతేకాకుండా నిందితుల తరపున కేసులు వాదించడానికి సౌదీ అధికారులు సహకరించడం లేదన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. చాలామంది న్యాయాన్ని పొందడంలోనే విఫలమవుతున్నట్టు నిపుణులు వివరిస్తున్నారు. ప్రస్తుతం సౌదీ మరణశిక్షకు గురైన వారిలో పాకిస్తానీయులే ఎక్కువగా ఉన్నారు. నిజానికి పాకిస్తాన్లో పరిస్థితులు అత్యంత దారుణంగా ఉన్నాయి. దీంతో ఎక్కువ మంది పాకిస్తానీయులు పర్యాటక వీసాతో సౌదీకి వచ్చి నేరాలకు పాల్పడుతున్నారు. పాకిస్తానీయుల భిక్షాటన, నేరాలకు పాల్పడడంపై గతంలోనే ఇస్లామాబాద్ను రియాద్ హెచ్చరించింది. పాకిస్తాన్ ఎలాంటి చర్యలను తీసుకుందో తెలియడం లేదు. ప్రధానంగా కార్మికులను ఎక్కువగా సౌదీ అరేబియా ఆహ్వానిస్తోంది. ఈ క్రమంలో చాలా మంది పాకిస్తానీలు ఆ దేశానికి వెళ్లారు. ప్రస్తుతం మరణశిక్షకు గురైన వారిలో పాకిస్తానీయులు ఇరవై ఒక్క మంది ఉన్నారు. పాక్ తర్వాత రెండో స్థానంలో యెమెన్కు చెందిన వారు ఇరవై మంది, సిరియాకు చెందిన వారు పద్నాలుగు మంది, నైజీరియా జాతీయులు పది మంది, ఈజిప్టు వాసులు తొమ్మిది మంది, జోర్డాన్ జాతీయులు ఎనిమిది మందికి, ఇథియోపియాకు చెందిన వారు ఏడు మంది ఉన్నారు. ఇక సూడాన్, భారత్, ఆఫ్ఘనిస్తాన్ జాతీయులు ముగ్గురు చొప్పున మరణశిక్షకు గురయ్యారు. శ్రీలంక, ఎరిట్రియా, ఫిలిప్పైన్స్ జాతీయులకు ఒక్కొక్కరికి చొప్పున డెత్ పెనాల్టీని సౌదీ విధించింది. అమ్నెస్టీ ఇంటర్నేషనల్ ప్రకారం చైనా, ఇరాన్ తర్వాత ప్రపంచంలో అత్యధికంగా మరణశిక్షలను అమలు చేసే మూడో దేశంగా సౌదీ అరేబియా నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో హత్యలు, లైంగిక దాడులు వంటి తీవ్రమైన నేరాలకు మినహా ఇతర నేరాలకు మరణశిక్షలను విధించామని Saudi Arabia king Mohammed bin Salman వెల్లడించారు. కానీ ప్రస్తుతం అమలు చేస్తున్న మరణశిక్షలను చూస్తుంటే కింగ్ సల్మాన్ వాదనలకు విరుద్ధంగా ఉన్నట్టు స్పష్టంగా తెలుస్తోంది. సౌదీలో ప్రవాసీలకు మరణశిక్షలు పెరుగుతుండటంతో వలస కుటుంబాలు భయాందోళనకు గురవుతున్నాయి. విదేశీ పౌరులకు శిక్షలు విధిస్తుండటంతో ఆయా దేశాల సంబంధాలు కూడా దెబ్బతిన్నాయి. ఆధునిక కాలంలోనూ పురాతన షరియత్ చట్టాన్ని సౌదీ పరిగణనలోకి తీసుకోవడంపై చాలా దేశాలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నాయి. డ్రగ్స్ను కొన్ని దేశాలు పరిమిత పరిమాణంలో తీసుకోవడాన్ని అనుమతిస్తున్నాయి. ఇలాంటి తరుణంలో సౌదీ డ్రగ్స్ నిందితులకు ఉరిశిక్ష వేయడంపై ప్రపంచవ్యాప్తంగా ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ప్రత్యేకించి బాధితులకు న్యాయం అందించేందుకు సౌదీ అధికారులు సహకరించడం లేదు. ఈ విషయంలోనైనా ఇతర దేశాలకు సహకరించాలని మానవ హక్కుల సంఘాలు సౌదీకి సూచిస్తున్నాయి. అయితే సౌదీ తన తీరును మార్చుకుంటుందా లేదా అన్నది వేచి చూడాల్సిందే.